హలో అండి, welcome back to my channel. మేమైతే మహీరాకు bogipallu పోస్తున్నాం. భోగి పళ్ళను ఎలా పోయాలి, ఎందుకు పోయాలి, ఏ వయసు వారికి పోయాలని ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక దాంట్లో మనం భోగి పళ్ళను, చెరుకుగడ ముక్కలను, పువ్వులను, చిల్లర నాణేలను వేసుకోవాలి. మీకు చెరుకుగడ ముక్కలు అందుబాటులో లేకపోతే పటిక చక్కెరలు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు భోగి పళ్ళను ఎవరికి పోయాలో తెలుసుకుందాం. మనం భోగి పళ్ళను పోయాలనుకున్నప్పుడు పిల్లలు బేసి సంఖ్యలో వయసు ఉండాలి. అంటే వన్ ఇయర్ కానీ, త్రీ ఇయర్స్ కానీ, ఫైవ్ ఇయర్స్ కానీ, సెవెన్ ఇయర్స్ కానీ, నైన్ ఇయర్స్ కానీ, అంటే తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు మనం భోగి పళ్ళను పోయవచ్చు. మనం మొదటిసారి భోగి పళ్ళను పోసేటప్పుడు మాత్రమే ఈ నియమాన్ని పాటించాలి. అంటే వరుసగా త్రీ ఇయర్స్ కానీ, ఫైవ్ ఇయర్స్ కానీ అలా మనం భోగి పళ్ళను పోయవచ్చు. భోగి పళ్ళను మనం ఎందుకు పోయాలో తెలుసుకుందాం. భోగి పళ్ళను మనం అర్కఫలం అని కూడా అంటాము. అర్కుడు అనగా సూర్యభగవానుడు. భోగి అయిన మరుసటి రోజు నుండి సూర్యుడు ఉత్తరాయణం వైపు మల్లుతాడు. కాబట్టి మనం భోగి రోజు పిల్లలను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి సూర్యాస్తమయం అయ్యేలోపే భోగి పళ్ళను పోయాలి. భోగి పళ్ళతో మా పిల్లలకు ఎవరి దిష్టి తగలకూడదని భోగి పళ్ళతో దిష్టి తీయించి సూర్యభగవానుడిని ప్రార్థించాలి. అలా తమ పిల్లలకు ఎవరి దిష్టి తగలకూడదని భోగి రోజు భోగి పళ్ళను పోస్తారు.
ప్రస్తుతం మనం గన్నవరం దగ్గర అమలాపురంలో ఉన్నాం.
అంతా ఎట్లా ఉన్నారు? నేను బాగున్నాను.
చూడొచ్చు, ముసుగు పందానికి సంబంధించి రెండు ట్యాగలు కూడా పందానికి సిద్ధమవుతున్న పరిస్థితి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి.
భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా గన్నవరమే కాదు, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఏర్పాట్లు చేశారు. పూర్తి స్థాయిలో పోలీసులు కానీ అదేవిధంగా కోర్టు ఆదేశాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి కత్తులు కట్టి కోళ్లతో పందాలు కూడా సిద్ధమయ్యారు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి.
ముసుగు పందెం అంటే రెండు కూడా బరిలోకి దిగటానికి ముందు ఎవరు అనేది రెండింటికి తెలియదు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి.
ఈ నేపథ్యంలో చాలా ప్రతిష్ట.
ఇప్పుడు భోగి పళ్ళను మొదటగా ఎవరు పోయాలో తెలుసుకుందాం. భోగి పళ్ళను ముందుగా పిల్లల యొక్క తల్లి పోయాలి. పిల్లల తల్లి భోగి పళ్ళను చేతిలో తీసుకొని తలపైన మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి అంటూ మూడుసార్లు తిప్పి ఆ భోగి పళ్ళను పిల్లల తలపైన పోయాలి. ఈ విధంగా ఇంటికి వచ్చిన ముత్తైదువులందరి చేత పిల్లల తలపైన భోగి పళ్ళను పోసి దిష్టి తీయించాలి. భోగి పళ్ళను పోయడం పూర్తయిన తర్వాత ఐదు మంది ముత్తైదువలు కలిసి పిల్లలకు హారతి ఇవ్వాలి. అలా హారతి ఇచ్చిన తర్వాత ఆ భోగి పళ్ళను పెద్దల చేత ఏరించి వాటిని చెరువులో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారేయాలి. చిల్లర నాణేలను చిన్నపిల్లలకు పంచిపెట్టవచ్చు. భోగి పళ్ళతో మనం దిష్టి తీశాం కాబట్టి వాటిని ఎవరూ కూడా తినకూడదు. వాటిని చెరువులో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారేయాలి. చిల్లర నాణేలను మాత్రం చిన్నపిల్లలకైనా పంచిపెట్టవచ్చు, లేదా ఎవరికైనా దానం ఇవ్వవచ్చు.
భోగి పళ్ళను కనీసం ఐదు మంది ముత్తైదువుల చేత అయినా పిల్లల తలపైన పోయించాలి. ఇంట్లో పెళ్లి కాని అమ్మాయిలు ఉన్నా కూడా వారి చేత కూడా భోగి పళ్ళను పోయించవచ్చు. కానీ పెళ్ళైన వారి చేత కనీసం ఐదు మంది చేత అయినా భోగి పళ్ళను మనం పోయించాలి. ఇదండి bogipallu పోసే విధానం. భోగి పళ్ళను పోయాలంటే bogipallu, చెరుకుగడ ముక్కలు, చిల్లర నాణేలు, పువ్వులను కలిపి మనం భోగి పళ్ళను పోయాలి. భోగి పళ్ళను పోసే పిల్లలను సూర్యునికి ఎదురుగా కూర్చోబెట్టి పోయాలి. అంటే సూర్యుని వైపుగా, అంటే తూర్పు అభిముఖంగా కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి మొదటిగా భోగి పళ్ళను వారి పిల్లల యొక్క తల్లి మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో భోగి పళ్ళను తలపైన తిప్పి పిల్లల తలపైన పోయాలి. మనం భోగి పళ్ళను పిల్లలు బేసి సంఖ్య వయసులో ఉన్నప్పుడు మాత్రమే భోగి పళ్ళను పోయాలి. అంటే మొదటిసారి ప్రారంభించేటప్పుడు మాత్రమే ఈ నియమాన్ని పాటించాలి. రెండవసారి పోస్తున్నప్పుడు అలాంటి నియమాన్ని పాటించాల్సిన అవసరము లేదు. తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్న పిల్లలకు బేసి సంఖ్యలో వయసున్నప్పుడు మనం భోగి పళ్ళను పోయాలి. భోగి పళ్ళను పోయడం పూర్తయిన తర్వాత చివరిగా మంగళహారతి ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముగించాలి. భోగి పళ్ళను మనం ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ చెరువులో కానీ పారేయాలి. చిల్లర నాణేలను చిన్న పిల్లలకు కానీ లేదా ఎవరికైనా కానీ దానం చేయవచ్చు. ఇది మొత్తం bogipallu పోసే విధానం. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.